Fry. దీనికి 6 కట్టలు పొన్నగంటికూర తీసుకోవాలి. తీసుకుని బాగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకుని ఈ విధంగా చిన్న చిన్నగా మనం కట్ చేసుకుని రెడీ పెట్టుకోవాలి. ముందర చిన్న కప్పుతో పెసరపప్పు, ఇది పొట్టు పెసరపప్పు తీసుకున్నాను. పొట్టు పెసరపప్పు అయితే ఆరోగ్యానికి చాలా మంచిది, అందుకని పొట్టు పెసరపప్పు తీసుకున్నా. తీసుకున్న పెసరపప్పుని ఒక హాఫ్ అన్ అవర్ వాటర్ పోసి నానబెట్టుకోవాలి. ఈ విధంగా నానబెట్టిన పెసరపప్పుని మనం నీళ్ళంతా తీసేసి ఇలా వాడేసుకోవాలి. ఒక 2 పచ్చిమిరపకాయలు చిన్నగా ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. కొద్దిగా అల్లం ముక్క, అల్లం కూడా క్లీన్ చేసుకుని ఈ విధంగా చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. తయారు చేసుకునే విధానం, ముందరగా పోపు వేసుకోవాలి. పోపుకి ఒక 2 స్పూన్లు ఆయిల్, ఒక స్పూన్ మినపప్పు, ఇది కూడా పొట్టు మినపప్పు వేసుకుంటున్నాను. అంటే ఏదైనా వేసుకోవచ్చు, మన ఇష్టం, తెల్లదైనా వేసుకోవచ్చు, ఇదైనా వేసుకోవచ్చు. జీలకర్ర హాఫ్ స్పూను, క్వార్టర్ స్పూన్ ఆవాలు, ఒక మిరపకాయ ఇలా ముక్కలు చేసి వేస్తున్నా. పోపు వేగింది. ఇందులో చిన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు, చిన్నగా కట్ చేసిన పచ్చిమిరపకాయ ముక్కలు. అల్లం పచ్చిమిరపకాయ ఫ్రై అయింది. ఇప్పుడు దీంట్లో చిన్నగా కట్ చేసిన పొన్నగంటికూర కొద్దిగా ఫ్రై చేసుకోవాలి దీన్ని. ముందుగా నానబెట్టుకున్న పొట్టు పెసరపప్పు ఇది కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకుని పచ్చివాసన పోయేదాకా కాస్త మగ్గించుకోవాలి. పచ్చివాసన పోయింది. ఇప్పుడు తగినంత ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు, ఒక హాఫ్ స్పూన్ ఇంగువ. బాగా ఫ్రై చేసుకోవాలి ఇలాగా మిక్స్ చేసుకుని. సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు ఈ కూరని. ఫైనల్గా కొద్దిగా కారం, పొన్నగంటికూర ఫ్రై రెడీ అయింది. సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. ముందరగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న నువ్వుల కారం ఇది కూడా వేసేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది ఆల్రెడీ మన నువ్వుల కారం ఫ్రై చేసి పెట్టిందే కాబట్టి ఇలా మిక్స్ చేసేసుకుంటే సరిపోతుంది. పొట్టు పెసరపప్పు నువ్వుల కారంతో పొన్నగంటికూర ఫ్రై రెడీ అయింది. చాలా ఈజీగా చేసుకోవచ్చు మనం, చాలా టేస్టీగా ఉంటుంది. మనం వేడివేడి రైస్లోకి సర్వ్ చేసుకోవచ్చు, పుల్కాల్లోకి సర్వ్ చేసుకోవచ్చు. మనం కన్వీనియంట్ని బట్టి దేంట్లోకి కావాలంటే దాంట్లోకైనా మనం సర్వ్ చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.